కాలం చెల్లిన మందులతో రోహిణి పాడు వైద్యం. కాసుల కోసం రోహిణి పాపపు పని. వైద్యం వ్యాపారం చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటం. ఫార్మాసిస్టు సంక్షేమ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు బత్తిని సత్యనారాయణ గౌడ్ సంచలన ఆరోపణలు. నేటి దాత్రికి వెల్లడించిన భయంకరమైన నిజాలు. సాక్ష్యాధారాలతో సహా రోహిణి గుట్టు విప్పాడు. పరాకాష్ఠకు చేరిన రోహిణి దుర్మార్గం. కాలం చెల్లిన మందులు అమ్ముతూ పట్టుబడిన దొంగ వ్యవహారం. ప్రజల జీవితాలతో చెలగాటం. కాలం చెల్లిన మందులను అంటగట్టడం. ఫార్మా కంపెనీలతో లాలూచీ పైత్యం. కంపెనీల మేలు కోసం తప్పుడు మార్గం. వైద్యం ముసుగులో అనైతిక వ్యాపారం. గత కొన్ని నెలలుగా జరుగుతున్న అక్రమ దందా. అమాయకుల జీవితాలు పణంగా. పేదల రక్తం తాగుతున్న యాజమాన్యం. గతంలో రోహిణి మీద అనేక ఆరోపణలు. అయినా పద్ధతి మారని యాజమాన్య తీరు. ఆసుపత్రి యాజమాన్యాలలో పెద్ద తలకాయలు. ప్రజాసేవ ముసుగులో ఉన్న బడా రాజకీయ నాయకులు. తమను పట్టుకునేదెవరన్న బరితెగింపు. ప్రజలను వైద్యం పేరుతో పీడించుకు తింటున్నారు. కాలం చెల్లినా నకిలీ మందులు అంటగడుతున్నారు. తప్పు బయటపడినా గుట్టు చప్పుడు కాకుండా మేనేజ్ చేసుకున్నారు. ప్రాణాలు కాపాడాల్సిన ఆసుపత్రిలో కాలం చెల్లిన మందులు ఇస్తున్నారు. ప్రజారోగ్యం పేరుతో ప్రాణాలు తోడేస్తున్నారు. కాసుల కక్కుర్తి కోసం కార్పొరేట్ ఆసుపత్రులు ఎంతకైనా దిగజారుతాయని చెప్పడానికి రోహిణి ఆసుపత్రిలో జరుగుతున్న పాడు వ్యాపారమే నిదర్శనం. కాలం చెల్లిన మందులు అమ్మకుండా చూసుకోవాల్సిన ఆసుపత్రులే ఆ మందులను రోగులకు అంటగట్టే పాపపు వ్యాపారం చేస్తున్నారు. గత కొంతకాలంగా హన్మకొండలోని రోహిణి ఆసుపత్రి నిర్వాకం బయటపడింది. ఫార్మాసిస్టుల సంక్షేమ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు బత్తిని సత్యనారాయణ గౌడ్ కొన్నేళ్లుగా అక్రమ మందుల వ్యాపారం మీద పోరాటం చేస్తున్నారు. మందుల దుకాణాలు సాగిస్తున్న అక్రమ దందాలను ఆసుపత్రులు ఎలా సహకరిస్తున్నాయో అనేక విషయాలను వెలుగులోకి తెచ్చారు. తాజాగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎంతో పేరుగాంచిన రోహిణి ఆసుపత్రిలో కూడా కొంతకాలంగా రోగులకు కాలం చెల్లిన మందులను అమాయక ప్రజలకు అంటగడుతున్నారనే విషయం తెలిసి నిఘా పెట్టారు. రెడ్ హ్యాండెడ్గా రోహిణి ఆసుపత్రిలో ఉన్న మందుల దుకాణంలో సాగుతున్న చీకటి కోణాన్ని వెలికి తీశారు. ఇప్పటికే రోహిణి ఆసుపత్రిపై అనేక ఆరోపణలున్నాయి. ఆసుపత్రిలో సరైన వైద్య సదుపాయాలే కాదు, ఇతర సదుపాయాలు కూడా లేక గతంలో అగ్ని ప్రమాదం కూడా జరిగింది. రోగుల ప్రాణాల మీదకు తెచ్చింది. ఆ సమయంలో ఇద్దరు రోగులు మరణించారు. ఎంతోమంది రోగులు ఊపిరాడని పరిస్థితిలో ఉక్కిరి బిక్కిరయ్యారు. ఇతర ఆసుపత్రులకు వెళ్లి వైద్యం చేయించుకున్నారు. రోహిణి ఆసుపత్రి నిబంధనలు గాలికి వదిలేసి వైద్యం చేయడంలో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయనేది యథార్థం. ఇప్పటికీ రోగుల క్షేమంపై ఎలాంటి శ్రద్ధ పెట్టడం లేదు. పైగా రోగులకు నకిలీ మందులను అంటగడుతూ వారి ప్రాణాలతో చెలగాటమాడుతోందంటున్న బత్తిని సత్యనారాయణ నేటిదాత్రి ఎడిటర్ కట్టా రాఘవేంద్రరావుకు వెల్లడించిన సంచలన నిజాలు ఆయన మాటల్లోనే. రోహిణి ఆసుపత్రి నిర్వాకం పరాకాష్ఠకు చేరిందని బత్తిని సత్యనారాయణ గౌడ్ ఆరోపించారు. రోహిణి ఆసుపత్రికి చెందిన మెడికల్ షాపుల్లో అమ్ముతున్న కాలం చెల్లిన మందులను చూపించారు. ఆ మెడికల్ షాపులో కొన్నట్లు రిసీట్లు కూడా తీసుకున్నారు. అయినా కాలం చెల్లిన మందులను అమ్ముకోవాల్సిన దుస్థితికి ఆసుపత్రులు దిగజారడమంటే ఇక నైతికతకు తావెక్కడుంది? ప్రజల ప్రాణాలు వైద్యులు కాపాడతారన్న భరోసా ఎలా ఉంటుంది? ఒక్కరు చేసే పాపం మిగతా వైద్య సమాజానికంతటికీ చుట్టుకుంటుంది.
వైద్యం అంటే సామాన్యులు భయపడిపోయే పరిస్థితి దాపురిస్తుంది. ఇప్పటికే కార్పొరేట్ ఆసుపత్రులకు వెళితే ఆస్తులు అమ్ముకోవాలి, అయినా ప్రాణం నిలుస్తుందన్న నమ్మకం లేదన్న భయం ప్రజల్లో ఉంది. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టి మెరుగైన వైద్యం అందించి దేవుళ్లుగా కొనియాడబడాల్సిన ఆసుపత్రులే దేవాలయాలుగా కొనియాడాల్సిన సమయంలో అవి నరక కూపాలుగా మారుతుంటే వారి గోడుకు దిక్కేది. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటం నేరం. అయినా యథేచ్ఛగా రోహిణి ఆసుపత్రి నిర్వాకం వెలుగులోకి వచ్చినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. రోహిణి ఆసుపత్రిలో జరుగుతున్న అక్రమదందా వ్యవహారంపై అనేకసార్లు డ్రగ్ కంట్రోల్ అధికారులకు సమాచారం అందించడం జరిగింది. వారి నిర్లిప్తత కూడా ఇక్కడ కనిపిస్తోంది. రోహిణి ఆసుపత్రిలో కాలం చెల్లిన మందులు అమ్ముతున్నారంటూ సమాచారం అందిస్తే వరంగల్ డ్రగ్ కంట్రోల్ అధికారులు సంబంధిత ఫార్మాసిస్టులకు విషయాలను చేరవేసి వారిని పలుసార్లు కాపాడుతూ వచ్చారు. నా వద్ద వాటిపై సమగ్రమైన వివరాలున్నాయి. వాటి పూర్తి వివరాలు అనేకసార్లు అందించినా డ్రగ్ కంట్రోల్ వింగ్ పట్టించుకున్న పాపాన పోవడం లేదు. దాంతో ఆసుపత్రి యాజమాన్యం మరింత విచ్చలవిడిగా తయారైంది. నిరక్షరాస్యులు కొనుగోలు చేసిన మందులపై అవగాహన లేని వాళ్లను ఏరికోరి ఆ మందులను అంటగడుతున్నారు. హన్మకొండలో ఉన్న ఫార్మాసిస్టు సంక్షేమ సంఘం సభ్యులు ఒత్తిడి మేరకు డ్రగ్ కంట్రోల్ అధికారులకు మెడికల్ షాప్లో నిల్వ ఉన్న కాలం చెల్లిన మందులను పట్టించారు. కొన్ని లక్షల రూపాయల మందులను విక్రయించేందుకు మెడికల్ షాప్లో ఉంచారు. కొన్ని సంవత్సరాలుగా రోహిణి ఆసుపత్రి మీద అనేక వాస్తవాలు వెలుగు చూశాయి. అయినా ఆసుపత్రి వ్యవహారంలో మార్పు రావడం లేదు. ఆసుపత్రి తీరులో మార్పు లేదు. ఆసుపత్రి యాజమాన్యాల వెనక పెద్ద తలకాయలున్నాయి. రాజకీయంగా ఉన్న పలుకుబడిని ఉపయోగించుకొని ఆసుపత్రి నిర్వహిస్తున్నారు. రోహిణి స్థానంలో మరే ఆసుపత్రి ఉన్నా ఇప్పటికే ఎప్పుడో కఠినమైన చర్యలు తీసుకునేవారు, ఆసుపత్రినే మూసివేసేవారు. కానీ ఎన్ని సంఘటనలు వెలుగులోకి వచ్చినా ఆసుపత్రిపై చర్యలు లేవు. కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఎన్ని ఘోరాలు జరుగుతున్నా వాటి జోలికి పోలేని వ్యవస్థ ఉండడం ప్రజల దౌర్భాగ్యం. తమను ఎవరూ ఏమీ చేయలేరన్న బరితెగింపు ఆసుపత్రికి బాగా పెరిగిపోయింది. తమను పట్టుకునేదెవరు అన్నంత ధీమా ఆసుపత్రి యాజమాన్యానికి ఉంది. దాంతో వారు ఆడింది ఆట పాడింది పాట అన్నట్లు వైద్య వృత్తికే కళంకం తెస్తున్నారు. రోగుల జీవితాలతో ఆటలాడుతున్నారు. ప్రజలను వైద్యం పేరుతో పీడించుకు తింటున్నారు. తప్పు బయటపడినా సరిదిద్దుకున్న దాఖలాలు ఏనాడూ లేవు. ప్రాణాలు కాపాడాల్సింది పోయి వారి ప్రాణాలను మరింత సంకటంలోకి పడేసే దుర్మార్గం ఎవరూ చేయరు. కానీ రోహిణి ఆసుపత్రి అదే చేస్తుంది. అందుకు కాలం చెల్లిన మందులే సాక్ష్యం. ఇంతకన్నా ఏం కావాలి? ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన ఆసుపత్రి ప్రాణాలు తోడేస్తుంటే ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల అనేక సందర్భాలలో చెప్పారు, తప్పు చేసిన వారు ఎంతటి వాళ్లైనా ఉపేక్షించే ప్రసక్తే లేదన్నారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఈ విషయంపై దృష్టించాల్సిన సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాలం చెల్లిన మందులు ఇప్పటికే ఎంతమందికి అంటగట్టారన్న లెక్కలు తీయాలి. ఆసుపత్రిలో జరుగుతున్న అక్రమ దందా మీద విచారణ చేపట్టాలి. ఆ మందులు వాడిన వాళ్ల పరిస్థితి ఎలా ఉందన్న దానిపై నివేదిక కోరాలి.
అలా అయితే గాని ఆసుపత్రి యాజమాన్యంలో మార్పు రాదు. అసలు ఆసుపత్రిలోనే సరైన సౌకర్యాలు లేవన్నది గతంలోనే తేలిపోయింది. ఇప్పుడు మందుల కంపెనీలు ఇచ్చే లాభాల కోసం లాలూచీపడి కాలం చెల్లిన మందులను అంటగడుతున్న రోహిణి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇక రోహిణి ఆసుపత్రిలో నిర్వహిస్తున్న మెడికల్ షాప్కు సర్టిఫికెట్లు లేవు. దేశంలో ఏ మెడికల్ షాపుకైనా సరే ఫస్ట్ సర్టిఫికెట్ తప్పనిసరి. కానీ రోహిణి ఆసుపత్రిలో ఉన్న మెడికల్ షాపుకు సర్టిఫికెట్లు లేవు. అయినా ఆహార పదార్థాలకు సంబంధించిన మందుల విక్రయం కూడా యథేచ్ఛగా సాగిస్తున్నారు. ఇది నేరమని తెలిసినా మమ్మల్ని ఎవరు అడ్డుకుంటారన్న నిర్లక్ష్యంతో ఇలాంటి దొంగదందాలకు తెరలేపుతున్నారు. ఇలాంటి ఆసుపత్రులపై ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. గ్రామాలలో ఉండే ఆర్ఎంపీల సూచనల మేరకు పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంత ప్రజలు రోహిణికి వైద్యానికి వస్తుంటారు. పల్లె ప్రజలకు ఆసుపత్రుల మీద సరైన అవగాహన లేకపోవడంతో అమాయక ప్రజలు రోహిణికి వస్తుంటారు. ఇలా వచ్చిన రోగుల నుంచి పెద్ద ఎత్తున ఫీజులు వసూలు చేసుకుని ఆర్ఎంపీలకు కమిషన్లు ఇచ్చి మెడికల్ షాపుల్లో కాలం చెల్లిన మందులు అమ్ముతూ ప్రజల ప్రాణాలు తోడేస్తున్నారు. దీనిపై ఇప్పటికైనా డ్రగ్ కంట్రోల్ అధికారులు దృష్టి సారించాలి. ప్రజారోగ్యం కన్నా డ్రగ్ కంట్రోల్ అధికారులకు ఆసుపత్రి యాజమాన్య ప్రయోజనాలే ఎక్కువయ్యాయా అన్నది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద మొత్తంలో కాలం చెల్లిన మందులు పట్టుబడినా ఇంతవరకు రోహిణి ఆసుపత్రి మీద ఎందుకు చర్యలు తీసుకోలేదో డ్రగ్ కంట్రోల్ అధికారులే చెప్పాలి. ఏది ఏమైనా ప్రజల్లో చైతన్యం కూడా ఎంతో అవసరం. ఇలాంటి మోసపూరితమైన ఆసుపత్రులపై అవగాహన పెంచుకోవాలి. త్వరలో దీనిపై కార్యాచరణ ప్రకటిస్తాం. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఆసుపత్రుల లిస్టులు విడుదల చేస్తాం. ప్రజలను చైతన్యం చేస్తాం. ఆయా ఆసుపత్రులకు ప్రజలు వెళ్లి ప్రాణాలు జేబులు గుల్ల చేసుకోకుండా, ప్రాణాలు పోగొట్టుకోకుండా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తాం.